బాధ్యత. పరిసరాల పరిశుభ్రం ప్రతి ఒక్కరి కర్తవ్యం. వేయకు చెత్త, చేయకు పాపం. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. ఒకటే మాట, పరిశుభ్రత బాట. చెత్త వేయకు, పాపం చేయకు. ఆరోగ్యం మనందరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రం ప్రతి ఒక్కరి కర్తవ్యం. చెత్త వేయకు, పాపం చేయకు. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం.
అందరూ ప్రతిజ్ఞ, పిల్లలందరూ ప్రతిజ్ఞ, స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.